ఉదయాన్నే లేచి హడావిడిగా పనులు చేసుకుని పిల్లలు లేసేలోకి అంతా రెడీ చేసుకోవాలి అనుకుంటాం కదా. కానీ మనం రెడీ చేసేలోపే వాళ్ళు లేసేస్తారు. వాళ్ళని చూసుకుంటూ మనం ఈ పనులు చేసుకుంటూ టైంకి అవుతుందా లేదా అని అదొక టెన్షన్.
మళ్ళీ ఇవన్నీ
ఇవన్నీ పక్కన పెడితే మనం మనసులో ఏదైతే అనుకుంటామో అలానే చేస్తున్నామా లేదంటే అలానే వస్తుందా లేదా మనం చేసేది అని ఆలోచిస్తూ ఉంటాం కదా. మొత్తానికైతే అనుకున్నవన్నీ ప్రిపేర్ చేసి దేవుడి దగ్గర పెట్టేంత వరకు మనకు మనసు స్థిమితంగానే ఉండదు. మళ్ళీ చేసిన నైవేద్యాలు టేస్ట్ ఎలా ఉంటాయా అని అదొక భయము. నాకే కాదు, ఈ వ్రతం చేసుకునే వాళ్ళందరికీ ఇట్లా ముత్తైదులను పిలిచి వాయనం ఇచ్చే వాళ్ళందరికీ ఇలానే అనిపిస్తుంది కదా మనసులో. ఈ రోజైతే మొత్తానికి మంచిగానే కుదిరాయి రెసిపీస్ అన్ని, చాలా బాగున్నాయి.
లో
స్వీట్ సరిపోయింది, ఉప్పు సరిపోయింది. మనం చేసే పని ఏదైనా కరెక్ట్ గా చేస్తే దాంట్లో ఏం తప్పులు రావు అసలు. అందుకనే రెసిపీస్ కూడా అన్ని బాగా కుదిరినట్టున్నాయి. మనము ఏ మిస్టేక్స్ చేయకపోతే దేవుడు కూడా మనకి సపోర్ట్ చేస్తాడు అంటే ఇదేనేమో.
మరి.
మరి మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా మరి? అలా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.